Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఈ రైతు దేవరకొండ నల్గొండ జిల్లా నుంచి కాంటాక్ట్ అవ్వడం జరిగింది. తన పొలంలో సాంప్రదాయ పద్ధతుల ద్వారా పాయింట్లు పెట్టించుకొని కాంటాక్ట్ అవ్వడం జరిగింది. మన ఆన్లైన్ పద్ధతి ద్వారా ప్రజెంట్ ఈ డ్రిల్లింగ్ చేస్తున్నటువంటి ఈ పాయింట్ అనేది రికమెండ్ చేయడం జరిగింది. తన పొలంలో ఈ కరువు పరిస్థితుల్లో ఆల్రెడీ ఉన్న బోర్లే తగ్గడం జరిగింది. తన పంటను కాపాడుకోవడానికి మళ్ళీ Bore వేయడానికి మన ఆన్లైన్ పద్ధతి ద్వారా క్రాస్ చెకింగ్ చేయించుకోవడం జరిగింది. మనం చెప్పిన విధంగానే చెప్పిన లోతుల్లో చెప్పినంత వాటర్ అనేది రావడం జరిగింది. రైతు మాటల్లో వినండి. అయితే రైతులు బోర్లు వేసే ముందల క్రాస్ చెకింగ్ చేయించుకోవడం ద్వారా తమ పొలంలో దొరికే అన్ని పాయింట్లు నీళ్ళు ఉండవండి. దాంట్లో మూడు నుంచి నాలుగు పాయింట్లు దొరికినట్లయితే దాంట్లో ఒకటి నుంచి రెండు పాయింట్లు మాత్రమే వాటర్ రావడానికి అవకాశం ఉంటుంది. మనకి ఎంత వాటర్ వస్తుంది, ఎంత లోతు వరకు వరకు ఎంతెంత లోతులో గ్యాప్లు వస్తాయి, మనకి ఏ డైరెక్షన్లో కాలువలు వస్తున్నాయి, ఆ పాయింట్కు మనకు ఎంత ఎక్స్పెక్టేషన్ ఆఫ్ వాటర్ ఎంత వస్తుంది అనేది రైతుకు పూర్తి వివరాలతో వివరించడం జరుగుతుంది. ఈ విధంగా కరువు పరిస్థితుల్లో రైతులు తమ పంటలు కాపాడుకోవడానికి కొత్తగా బోర్లు వేసుకునే రైతులు బోర్లు వేసే ముందర క్రాస్ చెకింగ్ చేయించుకోవడం ద్వారా అనవసరమైన పాయింట్లు వేసుకోకుండా రైతులకు కరెక్ట్గా నీళ్ళు వచ్చే పాయింట్ ఏది అనేది రైతుకు క్రాస్ చెకింగ్ చేసి చెప్పడం జరుగుతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా Bore వేసుకునే రైతులకు ఈ వీడియో షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసే రైతులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ bore పాయింట్ సక్సెస్ గురించి రైతు ఆనందాన్ని రైతు మాటల్లో వినండి.
అనా
వాటర్ ఎన్ని ఫీట్ల నుంచి స్టార్ట్ అయినాయి?
సెవెంటీ.
అదే సెవెంటీలా ఇంకో గ్యాప్ ఎక్కడి నుంచి?
ఏ సెవెంటీ నుంచి వన్ టెన్లో ఏమో వచ్చింది.
రెండు పొరల్లో వచ్చినాయా? మొత్తం లోతు వన్ ఫిఫ్టీనా?
One one fifty.
రెండు వన్ ఫిఫ్టీ లోపల టూ ఇంచ్ వాటర్ వచ్చినాయి. దించిరా మోటరు?
మోటార్ కూడా దించిండు.
దించిన మోటార్లే వీడియో లేదా మరి?
వీడియో లేదన్న, వీడియో తీయలేదు.
అవునా,
ఆ,
మంచి వాటరే వచ్చినాయి కదా.
ఆ, ఆ.